నమస్కారం, welcome to C R V News. Chittoor జిల్లా పుంగనూరు నియోజకవర్గంలో శ్రీశక్తి విజయోత్సవ సభలో పాల్గొన్న టీడీపీ ఇన్ఛార్జ్ చల్లాబాబు. ఈ శ్రీశక్తి విజయోత్సవ సభ మహోత్సవానికి వేలాది మందిగా తరలి వచ్చిన మహిళా మనులు. ఈ సందర్భంగా చల్లాబాబు మాట్లాడుతూ మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మహిళల కోసం అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాల్లో సూపర్ సిక్స్ అమలు చేస్తున్న ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం మహిళలకు ఒక వరం లాంటిది. అలాగే మహిళలు కట్టెల పొయ్యి వద్ద వంట చేసేటప్పుడు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో దీపం అనే పథకాన్ని అమలు చేసిన వ్యక్తి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ప్రస్తుతం ఏడాదికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ప్రజల సంక్షేమం కోసం రాత్రింబవలు కష్టపడుతున్నారు. ఇంకా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా కొనసాగించే విధంగా మహిళా తల్లులు ఆశీర్వదించాలని మహిళలను కోరారు. బోయకొండ గంగమ్మ తల్లి దీవెనతో అందరూ చల్లగా ఉండాలని, గత ప్రభుత్వంలో దోచుకోవడం దాచుకోవడం తప్ప అభివృద్ధి శూన్యమని చల్లాబాబు ఆరోపించారు.
చంద్రన్నకే తగ్గిందని చెప్పి తెలియజేస్తాను. కోరిన కోరినట్లే ప్రతి కార్యక్రమం కూడా ఈరోజు ఆర్టీసీలో ఎక్కడ పోయినా రాష్ట్రంలో నాలుగు సూపర్ సిక్స్ బస్సులు కానీ ఎక్కడ ఏ బస్సులో ఎక్కినా కూడా మీకందరికీ చిన్నప్పటి తెలుసు. ప్రతి సంవత్సరం పేపర్లో చూస్తా ఉన్నారు, టీవీలో చూస్తా ఉన్నారు, బస్ ఛార్జీలు ఆర్టీసీలో పెంచేశారు, బస్ ఛార్జీలు పెంచేశారు, ఇంకెట్లా మనం పోయేది అని. ఈ పొద్దు బస్ ఛార్జీలు ఎంతనా పెంచుకొని మీరు చంద్రన్న పేరు చెప్పుకునే దేశమంతా తిరిగే పరిస్థితి వచ్చిందంటే ఫ్రీగా అదే చంద్రబాబు నాయుడు ఘనత అని చెప్పి మీరందరూ కూడా ఆలోచన చేయాలా. మహిళలందరూ బాగా ఆలోచన చేయండి. ప్రతి కార్యక్రమం కూడా ఈ రాష్ట్రంలో ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని కష్టాలున్నా, గత ప్రభుత్వం చేసిన సర్వనాశనం చేసి రాష్ట్రాన్ని అప్పులపాలు చేసినా ప్రగతి ముందుకు సాధించుకొని పోతూ చెప్పిన కార్యక్రమాలు ఎప్పటికప్పుడు సూచన పాటిస్తూ ముందుకు తీసుకుని వెళ్తున్న మన ముఖ్యమంత్రి గారికి మీరందరూ కూడా ధన్యవాదాలు తెలియజేయాల. ఎందుకంటే మీరు బాగా ఆలోచన చేయండి. ఈ రోజు బోయగంగమ్మ గంగమ్మ గుడి ఆశీర్వాదంలో ఉన్నాం. ఈ రాష్ట్రంలో మీకు డ్వాక్రా సంఘాలు పెట్టి మిమ్మల్ని ఇంత దూరం తెప్పించి ప్రతి మగ మనిషి కూడా మీ మీద ఆధారపడే, కుటుంబం మీద ఆధారపడే పరిస్థితికి తెచ్చినారంటే అది చంద్రబాబు నాయుడికే తగ్గింది చెప్పి మీరందరూ కూడా ఆలోచన చేయాల. ప్రతి ఇంట్లో కూడా ప్రతి తల్లి కూడా పొయ్యి మంటేసుకుంటే కళ్ళల్లో నీళ్లు వస్తాయని చెప్పి ఆ రోజు దీపం పథకం పెట్టి ఈ రోజు దీపం పథకం ఈ దేశమంతా అమలు చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ రోజు సంవత్సరానికి మూడు సిలిండర్లు మీకెవరికి బరువు భారం లేకుండా ఉచితంగా మూడు సిలిండర్లు ఇంటికి ఇచ్చే ఘనత కూడా చంద్రబాబు నాయుడు తీసుకున్నారు. ఇదే విధంగా చెప్పుకుంటా పోతే ఎన్నో మహిళల కోసం ఈ రోజు ప్రతి నిత్యము డెబ్బై నాలుగు డెబ్బై ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రి గారు నిత్యము ప్రతి నెల కూడా మహిళలతో తిరుగుతూ ఎక్కడ చూసినా ఈ రాష్ట్రంలో సంక్షేమం ఓ పక్క, అభివృద్ధి ఓ పక్క చేపట్టుకుంటూ ముందుకు తీసుకున్న ముఖ్యమంత్రిని మీరందరూ ఆశీర్వదించాలా. ఎందుకంటే ఇక్కడ పెట్టాము, మీరందరూ కూడా ఈ మీటింగ్ అయిపోతానే మీరందరూ గంగమ్మ తల్లి దగ్గర పోయి చంద్రబాబు నాయుడు గారు నూరు నూరేళ్ల ఆశీర్వాదం, నూరు నూరు నూరేళ్లు వర్ధిల్లాలి, ఈ రాష్ట్రానికి ఇంకొక పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పి మీరందరూ కూడా ప్రార్థించాలని చెప్పి మీకు అందరికీ చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాం. ఎందుకంటే అటువంటి ముఖ్యమంత్రి మనకి ఇంకా పది సంవత్సరాలు ఉన్నారంటే ఈ దేశంలోనే కాదు ఈ ప్రపంచంలోనే ఆంధ్రప్రదేశ్ ఉన్న మహిళలు నెంబర్ వన్ స్థానానికి వస్తారని చెప్పి నేను ఈ బోయకొండ గారి చేత తెలియజేస్తున్నా. మీరందరూ కూడా ఆలోచన చేయండి. మీరందరూ భగవంతు సన్నిధిలో ఉన్నారు. మీరందరూ కూడా ఆశీర్వదించండి, కొండకెళ్ళండి, గంగమ్మ తల్లిని మొక్కండి, ప్రసాదాలు తీసుకోండి. చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పది సంవత్సరాలు ఉండాలా, మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలని చెప్పి కోరుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ ఇంత పెద్ద ఎండ, ఇంత పెద్ద సముద్రం మాదిరి మహిళలు వచ్చినందుకు మీకందరికీ చేతులెత్తి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు.